వాటర్ అనేది కూడా చాలా మటుకు నెగ్లెక్ట్ గురవుతుంది. పర్టికులర్గా వర్కింగ్ క్లాస్ ఆఫ్ విమెన్లో ఇది ఎక్కువ శాతం గమనిస్తున్నా. ఆ కారణంగా హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ చాలా మటుకు చూస్తున్నాను కూడా. ఫర్ ఎగ్జాంపుల్, ఏ పర్సన్కైనా సర్క్యులేషన్, బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఇంపార్టెంట్. ప్రతి కణానికి జరగాల్సిన జీవక్రియలన్నీ సర్క్యులేషన్ ద్వారానే ఏర్పడతాయి. ఈ సర్క్యులేషన్ మెయింటైన్ కావాలంటే ఆల్మోస్ట్ 80 to 90% of circulation ఉండేది వాటర్. సో ఈ వాటర్ని ప్రాపర్గా రెగ్యులేట్ చేయకపోతే అవయాల మీద తీవ్రమైన ఒత్తిడి. సర్క్యులేషన్ కనెక్షన్ ఉన్న అవయాలు ఏంటి? Heart, brain, kidney, liver, very vital organs. So ఇవి చాలా ఇంపార్టెంట్ కాబట్టి వాటర్ ఇంటేక్ అనేది మనం ప్రైమ్ ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇక్కడ వాటర్ ఇంటేక్ ఎంత ఉండాలి? పర్టికులర్గా మన దేశంలో ఎక్కువ శాతం అరౌండ్ 3 to 4 liters consumption అనేది ఇంపార్టెంట్. ఇది హెల్దీ ఇండివిజువల్కి సంబంధించి. ఎవరికైతే ఈ అవయాలకు సంబంధించిన వ్యాధులు ఉన్నాయో వాళ్ళు తప్పనిసరిగా డాక్టర్ ఒపీనియన్ తీసుకొని ఎంత అమౌంట్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. పర్టికులర్గా హార్ట్ అండ్ కిడ్నీ డిజీజ్ ఉన్న వాళ్ళు కంపల్సరీ వాళ్ళ రెగ్యులర్ డాక్టర్ని కలిసి ఎంత అమౌంట్ ఆఫ్ వాటర్ తీసుకోవాలనేది నిర్ధారించుకోవాల్సిన అవసరం అయితే ఉంది. సో ఆ విధంగా చూస్తే ఒక హెల్దీ ఇండివిజువల్కి నేను రికమెండ్ చేసేది ప్రతి గంట ఒక గ్లాస్ ఆఫ్ వాటర్. ఇక్కడ ఒక క్లారిటీ ఇవ్వదలుచుకున్నానండి. చాలామంది ఒక అపోహలో ఉన్నారు, మార్నింగ్ లెయ్యంగానే వాటర్ థెరపీ అని చెప్పి ఒక 2 లీటర్లు తీసేసుకొని మళ్ళీ మధ్యాహ్నం ఒకసారి 1 లీటర్ తీసేసుకుంటే 3 లీటర్లు అయిపోతున్నాయి కదా అనే అపోహలో ఉన్నారు. అలా కాకుండా ప్రతి గంటకి ఒక glass of water, normally around 200 to 250 ml glass. అలా చేస్తే required amount of 3 to 4 liters of water మీకు కంపల్సరీ వస్తుంది. బట్ హెల్త్ కండిషన్స్ ఉన్న వాళ్ళు కంపల్సరీ డాక్టర్ని సంప్రదించి అప్పుడు ఇలాంటివి మీరు అలవాటు చేసుకోవడం అనేది ఇంపార్టెంట్. ఓవరాల్గా వాటర్ తీసుకోవడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ చాలా రకాలుగా ఉంటాయి కాబట్టి ఇది లాంగ్ టర్మ్లో మనకి హెల్తీగా హ్యాపీగా ఉండేదానికి చేస్తుంది. నమస్తే.